Dheemahi Bhakthi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం శివునికి చేసేటువంటి రుద్రం యొక్క విశిష్టత, ఏ సమయంలో రుద్రం చేసుకుంటే ఎట్లాంటి విశేషాలు జరుగుతాయి, ఎట్లాంటి ప్రయోజనాలు జరుగుతాయి, అదేవిధంగా శివునికి ఏ దేవునికి లేని విధంగా పంచముఖుడు ఎలా అయ్యాడు, ఆ పంచముఖాల గురించి కూడా ఈ రోజున మనం కీసరగుట్ట వేద పండితులు శ్రీ మార్తి సత్యనారాయణ శర్మ గారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం వారి ద్వారా.
రుద్రహోమం జరుగుతోంది. ఇది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే అసలు రుద్రుడికి హోమం ఎందుకు చేయాలి అని మనం ఆలోచన చేస్తే వేదం చెబుతుంది, తస్యైతే తనువౌ ఘోరాన్యా శివాన్యా యచ్చత రుద్రీయం జుహోతి యైవాస్య ఘోరా తనూస్తాన్ తేన శమయతి యద్వసోర్ధారాం జుహోతి యైవాస్య శివా తనూస్తాన్ తేన ప్రీణాతి.
రుద్రం గురించి శ్రీ మార్తి సత్యనారాయణ శర్మ గారు మనకు రుద్రం గురించి వివరి వివరిస్తున్నారు. కీసరగుట్ట ఆలయ వేద పారాయణం చేసేటువంటి వేద పండితులు వారు శ్రీ మార్తి సత్యనారాయణ శర్మ గారు రుద్రం గురించి వివరిస్తున్నారు.
ఆ పరమేశ్వరుడికి రెండు రకాల శరీరాలు ఉన్నాయి. ఏమిటి ఆ రెండు శరీరాలు అంటే, ఒకటి రుద్రుడు, మరొకటి శివుడు. ఏమిటి ఈ రెండిటికి తేడా అంటే, ఆ రుద్రుడు అంటే రౌద్రం ప్రధానంగా కలవాడు, అంటే శత్రువులని సంహరించడానికి సిద్ధంగా ఉంటాడు ఆయన. దుష్ట శిక్షణకి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు ఆయన రుద్రుడు. మరి శివుడు అంటే శివ శబ్దానికి మంగళకరుడు అని అర్థం. శిష్ట రక్షణకి ఎప్పుడు ఆయన సిద్ధంగా ఉంటాడు. అందరికీ మహామంగళాలు, అందరికీ మంచి శుభాలను ప్రసాదిస్తూ ఉంటాడు శివుడు. అయితే వారిని ఎలా ఎలా ఆరాధించాలి అనే విషయాన్ని ఇక్కడ వేదం చెప్పింది. యచ్చత రుద్రీయం జుహోతి యైవాస్య ఘోరా తనూస్తాన్ తేన శమయతి. మనం ఇందాక నుంచి ఇక్కడ హోమం చేస్తున్నాం. నమస్తే రుద్రమన్యవే అనేటువంటి మంత్రాలతో హోమం చేస్తున్నాం. హే రుద్ర, నీ యొక్క కోపానికి నమస్కారం. అలాగే నీ దగ్గర ఉన్నటువంటి ధనుర్బాణాలు, సమస్త ఆయుధాలు, త్రిశూలాలు ఇవన్నీ కూడా మా శత్రువుల మీద గురిపెట్టవలసినది అని అనేక విధాలుగా ప్రార్థన మనకు ఈ రుద్రంలో నమ్మకంలో కనిపిస్తుంది అన్నమాట. శతరుద్రీయం అని అంటారు దీన్ని.
మనకు వేదంలో ప్రధానంగా హోమం గురించి చెప్పబడింది. అగ్నిముఖావై దేవాహ అని. మనం ఏ దేవతకి హోమం చేసినా అగ్నిముఖంగానే, అగ్ని ద్వారానే వాళ్ళకి ఆ హవిర్భాగాలు, మనం ఇచ్చేటువంటి నెయ్యి తదితర పదార్థాలు ఇవన్నీ కూడా అగ్ని ద్వారానే ఆ దేవతలకి చేరుకుంటాయి. అట్లాగే ఆ రుద్రుడి కొరకు నమకంతో ఇప్పటిదాకా హోమం చేశాం. తరువాత చమకం అని చేస్తాం, వసోద్ధార అంటాం. యద్వసోద్ధారాన్ జుహోతి యైవాస్య శివా తనూస్తాం తేన ప్రీణాతి. ఈ నమకంతో హోమం చేసి ఆ రుద్రుడిని శాంతపరుస్తాం. చాలా ఉగ్రంతో ఉంటాడు ఆ రుద్రుడు. ఈ క్షీరసాగర మథన సమయంలో దేవతలు రాక్షసులు కలిసి ఆ పాల సముద్రాన్ని చిలికిన సందర్భంలో లక్ష్మీదేవి వచ్చింది, విష్ణుమూర్తి తీసుకున్నాడు. ఉచ్చైశ్రవం వచ్చింది, అది దేవేంద్రుడు తీసుకున్నాడు. తరువాత కాలకూట విషం వచ్చింది. ఆ విషం వచ్చినప్పుడు కల్లా అందరూ ఎవరికి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయినారు. అది ఎవరు తీసుకోవాలి? దాన్ని అలా వదిలేస్తే అది సమస్త లోకాలని నశింపజేస్తుంది. అప్పుడు అందరూ కలిసి ఆ పరమేశ్వరుని ప్రార్థించారు, స్వామి నీవు తప్ప దిక్కు లేదు అని సమస్త దేవతలు రాక్షసులు అందరూ కలిసి ఆయన ప్రార్థన చేస్తే ఆ కాలకూట విషాన్ని తీసుకొని ఆయన కంఠంలో బిగించారు.
మీ పూర్తి పేరేంటి? ననిపెద్ది నరేష్. అంతే కదా, నేను అదే చెప్తున్నా. నేను వీడియోలలో ననిపెద్ది నరేష్ శర్మ గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్తున్నాను. అది కొడకనలా పాలకుర్తి సిద్ధార్థ గారు ఉన్నారు కదా, ఇటు పక్కిల్లు
అందుకనే అక్కడ నల్లగా అయ్యి నీలకంఠుడు అని పేరు. అది మింగేస్తే ఆయన హృదయంలో ఉన్నటువంటి ఇంకా కొన్ని లోకాలు నశించిపోతాయి.
దక్షిణామూర్తిలో ఆయన ఒకసారి మనం పరిచయమైన అనుకోండి, ఎక్కడ కనపడ్డా కూడా మళ్ళీ కొత్తదనం ఉంటుంది నాకు.
అందుకని అది బయట ఉంటే బయట ఉన్న లోకాలను నశింపజేస్తుంది, అది మింగేస్తే లోపల ఉన్న లోకాలను నశింపజేస్తుంది.
అవునా? కానీ నేను ఇద్దరు చాలా సార్లు
కంఠంలో బిగపట్టాడు ఆ స్వామి.
సంతోష్ తెలుసా?
దానివల్ల చాలా అది ఇబ్బందిగా ఉంటుంది, చాలా ఉగ్రంగా ఉంటాడు స్వామి.
చదువుల బ్యాచా? ఇంతలో చదువుకున్నాడు.
అటువంటి ఆ రుద్రుణ్ణి మనం ఇందాక ఆ నమకం అనేటువంటి మంత్రాలు చెప్పి దాంట్లో ఉన్నటువంటి సుమారుగా నూట అరవై ఏడు మంత్రాలతో ఆయన్ని శాంతింపజేశాం ఆ రుద్రుణ్ణి.
ఇప్పుడు యాదగిరిగుట్టలో వాళ్ళ పెద్దమ్మ పిల్లలు
శాంతింపజేసిన తర్వాత ఇప్పుడు ఆ వసోర్ధార అంటే చమకం అంటారు. ఆ హోమాలతో శివుణ్ణి కూడా ప్రార్థన అన్నమాట. ఆయనే రెండు, ఆయనే రుద్రుడన్నా శివుడన్నా ఆయనే. ఆ రుద్రుణ్ణి శాంతింపజేశాం, శివస్వరూపానికి తీసుకొచ్చాం ఆయన. ఇప్పుడు దాంట్లో అనేకమైనటువంటి కోరికలు, మానవుడికి ఏమి కావాలో సమస్తం దాంట్లో ఉన్నాయి.
రమేష్ తెలుసా?
దాంట్లో లేని అంటూ ఏమీ లేవు.
బాబు కూడా ఇంతసేపు అది పట్టుకున్నాడు కదా,
అట్లా సమస్తమైనటువంటి కోరికలను కూడా మాకు ప్రసాదించు స్వామి అని అనేక విధాలుగా ఆ చమకంతో హోమం జరుగుతోంది.
ఏ ఏ కామెంట్ చేయాలి?
ఇంకా మనకు విశేషం ఏంటంటే
నేను కంపెనీ సీఈఓగా చేస్తాను.
ఈ ప్రదోషకాలం అంటారు ఈ సమయాన్ని.
అక్కడ
అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత అక్కడి నుంచి ఆరు ఘడియలు అంటే రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలు ప్రతిరోజు కూడా ప్రదోషం అంటారు.
నేను
ఆ కాలాన్ని ప్రదోషకాలం అంటారు. సూర్యాస్తమయం తర్వాత ఈ సమయం ఆ పరమేశ్వరుడికి చాలా ప్రీతికరమైనది అని కూడా శాస్త్రం తెలియజేస్తుంది. మనకు ఒక శ్లోకం చెబుతారు, ఏ కాలంలో పరమేశ్వరుని ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుంది అని చెబుతూ, ప్రాతర్లింగం ఆపతే అహరహ సందర్శనాత్ స్వర్గదం మధ్యాహ్నే హయమేధ తుల్య ఫలదం సాయంతనే మోక్షదం భానోరస్తమయే ప్రదోష సమయే పంచాక్షరారాధనం తత్కాలత్రయ తుల్యమిష్ట ఫలదం సద్యో నవద్యేదుతం అని.
లైవ్ చూసుకున్న నార్మల్గా చూసుడు వేరే, లైవ్ ఒకలాగా ఉంటుంది. ఎక్కడున్నా కూడా అందుకే అందరికి మీ సొంతం అన్నారా? అవునా?
ప్రాతకాలంలో కనుక ఈశ్వరారాధన చేసినట్లయితే ఈశ్వరుడికి అభిషేకం చేయటం కానీ, ఇట్లా హోమం చేయటం కానీ, రుద్ర జపం చేయటం కానీ, ఆ ఈశ్వరుని ఏ రూపకంగా ఆరాధించినా ప్రాతకాలంలో కనుక ఆరాధించినట్లయితే స్వర్గం కలుగుతుంది. మధ్యాహ్న కాలంలో కనుక ఈశ్వరారాధన చేసినట్లయితే అశ్వమేధయాగ ఫలితం కలుగుతుంది. యథార్థంగా అశ్వమేధయాగం కలియుగంలో నిషేధం. మరి ఆ ఫలితం కావాలంటే ఆ మధ్యాహ్న కాలంలో ఈశ్వరారాధన చేస్తే మనకు అశ్వమేధయాగ ఫలితం కలుగుతుంది అని మనకు శాస్త్రం తెలియజేస్తోంది. అలాగే సాయంకాలంలో ఈశ్వరారాధన చేసినట్లయితే మోక్షం కలుగుతుంది అని. ఈ మూడు చెప్పిన తర్వాత భానోరస్తమయే ప్రదోష సమయే పంచాక్షర ఆరాధనం తత్కాలత్రయ తుల్యమిష్ట ఫలదం సద్యో నవత్యేదుతం అని. ఇందాక మనం అనుకున్నాం ప్రదోషకాలం అంటారు ఈ సమయాన్ని. ఆ సూర్యాస్తమయం అయిన తర్వాత ఆరు ఘడియలు, ఈ రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయం. ఈ సమయంలో కనుక ఈశ్వరారాధన, ఈశ్వరుడికి అభిషేకించడం కానీ, ఆ రుద్ర జపం కానీ, రుద్రహోమం కానీ, ఈ సమయంలో ఈశ్వరారాధన లేకపోతే కనీసం శివనామాన్ని జపించడం కానీ, ఏదైనా సరే ఆ మనస్సులో ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసినా సరే ఈ సమయంలో ప్రదోషకాలంలో కనుక చేసినట్లయితే ఈ మూడు కాలాల్లో చేసే ఫలితంతో పాటుగా, అంటే ఇందాక అనుకున్నాం ప్రాతకాలంలో చేస్తే స్వర్గం కలుగుతుంది, మధ్యాహ్న కాలంలో అశ్వమేధయాగ ఫలితం, సాయంకాలంలో మోక్షం. ఈ ప్రదోషకాలంలో ఈశ్వరారాధన వల్ల ఈ మూడు కాలాల్లో వచ్చే ఫలితంతో పాటుగా మన యొక్క కోరికలు కూడా తీరుతాయి అని తత్కాలత్రయ తుల్యమిష్ట ఫలదం, ఆ మూడు కాలాలతో పాటుగా ఇష్ట ఫలితం మన కోరికలు కూడా తీరుతాయి అని మనకు ఈ ప్రదోషకాల మాహాత్మ్యం ఈశ్వరారాధన గురించి మనకు చాలా విశేషంగా చెప్పబడింది.
ఇటువంటి ఈ మహత్కార్యాన్ని నిర్వహిస్తున్నటువంటి ధూపదీప నైవేద్య సంఘం అధ్యక్షులు శ్రీ దౌలతాబాద్ వాసుదేవ శర్మ గారు, వారి యొక్క బృందం చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఈ వైదిక కార్యక్రమాన్ని కూడా బ్రహ్మశ్రీ అనిపెద్ది నరేష్ శర్మ గారు వారి బృందంతో చాలా శాస్త్రీయంగా ఈ యాగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వాస్తవానికి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనాలంటే మనం పూర్వ పుణ్యం చేసి ఉండాలి. ఏదైనా పుణ్యం చేయగలిగితేనే ఇటువంటి మనం కార్యక్రమాల్లో పాల్గొంటాం. మనందరికీ కూడా ఇటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేస్తూ
శివుని పంచముఖాల గురించి కూడా ఒక్కసారి చెప్పండి.
దక్షిణామూర్తి గారు అడిగారు శివుడి యొక్క పంచముఖాల గురించి. మామూలుగా మనం చూస్తే శివుడికి మామూలుగా ఆ లింగ రూపంలో ఉంటాడు ఆయన. విడిగా మనం చిత్రపటాల్లో చూస్తే ఒకటే శిరస్సు కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ పరమేశ్వరుడు పంచముఖుడు అని ఈ పంచముఖాలు మనకు చాలా తక్కువ చోట్ల పంచముఖాలతో ఉన్నటువంటి శివలింగాలు నేపాల్లో పశుపతినాథులో మనకు ప్రధానంగా కనిపిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ముఖలింగ క్షేత్రం అని అక్కడ కూడా ఆ శివలింగం ఈ పంచముఖాలతో ఉంటుంది. ఈ పంచముఖాలు ఎలా ఉంటాయంటే తూర్పు వైపు ఒకటి, దక్షిణం వైపు, పశ్చిమం వైపు, ఉత్తరం వైపు, పైన ఊర్ధ్వ భాగంలో ఒక శిరస్సు ఉంటుంది అని మనకు శాస్త్రం తెలియజేస్తోంది. ప్రధానంగా మనకు మహాన్యాసంలో ఈ పంచముఖ ధ్యానం, ఆ ఐదు ముఖాలు కూడా ఎలా ఉంటాయనే విషయాన్ని అక్కడ చాలా అత్యద్భుతంగా చెబుతూ ఉంటారు. ప్రాళేయాచలమిందు కుంద ధవళం గోక్షీరఫేన ప్రభం అని ఇట్లా ఒక్కొక్క ముఖం ఏ ఏ రంగులో ఉంటుంది, ఎలా ప్రకాశిస్తూ ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనకు ఆ పంచముఖ ధ్యానంలో మనం మహాన్యాసంలో మనం చూడొచ్చు.